హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటానా. ఇలా మాత్రం మా కూడా నేను ఇద్దరం అయితే బావి కాడికి వచ్చినాం, వలలు వేసిన. ఒక కట్ట అయితే నూట పద్నాలుగు నెంబర్ కట్ట అయితే వలలు వేసిన, వేసి చేతి వలలు పట్టుకొని వచ్చిన. ఇక్కడ బావి బొంద మాత్రం పెద్ద ఉంది, బావి బొందల మాత్రం ఇసురు వల మాత్రం వేసిన. ఇగ్గుదామని చూద్దాను ఇలా ఫస్ట్ ఫస్ట్ మరి ఏమైనా పడతాయా పడయా చూద్దాని. ఓకే, ఫస్ట్ ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ వేసిన ఇలా బాయిలా. ఊ ఒక్కటైతే గుంజినట్టు అయితే ఫ్రెండ్స్, పెద్ద అయితే. పోయినసారి మాత్రం ఇదే ప్లేస్లో వేసిన వాళ్ళగా పెద్ద వాళ్ళగా పడ్డది. ఇప్పుడు మాత్రం మరి ఏం పడతాయో చూద్దాని. ఓ సప్పుడు అయితే లేదు, ఒక్కటే గుంజిన. గుంజుతుంది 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 గుంజుతుంది. ఓ ఫ్రెండ్స్ పెద్దది, ఎడిది ఎడిది ఎడిది. అబ్బో వాలుగా, ఊ వాలుగా కాదు జంబో. ఇగో ఒకటి పాపరా పాపర పడ్డది ఫ్రెండ్స్, పాపర పడ్డది. ఒకటి జంబో, ఒకటి పాపర మాత్రం పడ్డది. ఇగో ఒకటి జంబో, పెద్ద జంబో పడ్డది. ఒకటి పాపర మాత్రం ఇలా చుట్టుకున్నది ఫ్రెండ్స్. ఇది ఊహు పాపర పావు కిలో ఉంటుంది. ఒక పాపర మాత్రం ఇలా చుట్టుకుని పడ్డది. ఇగో కొంచెం దూరం ఇట్లా ఆ పాపర పడ్డది. వేసినందుకైతే ఫస్ట్ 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 పడ్డది. ఇగో ఇళ్ళనైతే ఒక్కట్లేదు. ఇప్పుడే స్టార్ట్. అబ్బో కొడుకు, ఇది మొత్తం గిరిగిన్నె కిందని. ఓ అమ్మో, ఈ పాపర్లు ఇది ఇళ్ళకెళ్ళి ఇరికింది. అబ్బో అరే మళ్ళీ వస్తుంది. అరే సరే ఆగే, ఇవాళ తీస్తే మా కట్టమవుతుందంటే అది ఇంట్లో అందులో వస్తుంది. పోయినసారి మాత్రం ఈ ఇదే బొందలా పిచ్చే చేపలు పడ్డాయి. నాకైతే అమ్మ అమ్మ వచ్చింది వచ్చింది వచ్చింది. దీన్ని పానతో పట్టుకపోవాలి. పట్టుకో, అది ఎంత దీన్ని జాగ్రత్త చూడాలి, పాములకి వెళ్తుంది అది. ఇది జంబో కిలో కిలో ఉన్నది ఫ్రెండ్స్. అబ్బో దీని పాడు ఇది ఆగది. ఇది మొదలు నోట్లే చేతి పెట్టినా అంటే మనకు ఆగుతుంది. ఇగో జంబో మాత్రం పడ్డది, పెద్ద జంబో పడ్డది ఫ్రెండ్స్. ఓకే, ఒక్కసారి వేసిన పడ్డది జంబో అంటే ఇది కిలో యాభై రూపాయలు. ఇప్పుడు యాభై రూపాయలు వచ్చినాయి. ఇలా పావు కిలో పాపర్నది, పావు కిలోకి అంటే కిలో మూడు వందలు, పావు కిలో డెబ్బై ఐదు రూపాయలు. వంద రూపాయలు చేపలు పట్టాం. రౌతు పెట్టాను రౌతు పెడతా చూడు, పాప వెళ్తుంది. ఓకే, మళ్ళీసారి ఎత్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చిన్న చేప పడే చిన్నదాన్ని వదిలిపెడతాను పురకను, పెద్ద పెరిగితే మనకి ఎక్కడికి వస్తుంది. ఇది ఒక్కటే ఉరుకుతుంది, <laughs> ఉరికింది అది.
చేప అయితే ఒకటైతే గుంజుతుంది ఫ్రెండ్స్. ఒక్కటైతే గుంజినట్టు అవుతుంది. పోయిందా ఉన్నదో తెలియదు. ఒకటి ఇట్లా గుంజింది, మళ్ళీ గుంజలేదండి. ఒక్కసారి గుంజింది. ఉన్నది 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 ఉన్నది. పెద్దది ఒకటైతే వస్తుంది. జంబో అనుకుంటే జంబో అనా జంబో అనా జంబో అనా. ఓ రొయ్య ఇక్కడికి వచ్చింది గోలికాడికి. ఇదిగో చూడు, ఒకటి రొయ్య గోలికాడికి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడికి ఇగో రొయ్య తీటకు వచ్చింది. ఒక రొయ్య మాత్రం వచ్చింది. ఇగో రొయ్య ఎట్లా చూడు, రొయ్య వచ్చింది ఒకటి. పెట్టుకోటి వస్తుంది. ఇలా నీళ్ళు కలిసినట్టు ఉన్నాయి కాబట్టి ఊదా. ఇక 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 దగ్గరే వీడియో చూడండి. కొండలతో నన్ను అర్థమని చూస్తుంది ఇది, నన్ను కురుకుదామని చూస్తాను, ట్రై చేస్తాను. అవి చూడు, దీనికి కొన్ని ఎట్లున్నాయి రొయ్య. ఇట్లాంటి ఒక ఐదు రొయ్యలు పడితే ఫ్రై చేసుకుంటే మస్తు ఉంటుందిగా, సూపర్ ఉంటుంది. ఓకే, ఇది ఒకటైతే పడ్డది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చినాం. ఇప్పుడు ఇట్లా కోయిదున్నాయి, కోయిదలు వేసినాం. ఎట్లా పడితే చూద్దాం. మంచి బండ వచ్చినట్టుగా బండ బండ బండకాడ పాప అవి ఉంటాయి, పాప పాప తగులుతాయి కావచ్చు.
అప్పుడు లాల పిల్లలు కూడా ఆ రెండు మూడు రోజులు చేపలు పడినందుకు రోజు ఐదు కిలోలు పడ్డది.
దగ్గర దగ్గర దగ్గర
అది సైకిల్ పడ్డది.
సప్పుడు అయితే చేస్తలేదు, ఒకటి కూడా సప్పుడు చేస్తలేదు, సప్పుడు చేస్తలేదు.
కొంతమంది చేసింది కానీ
పాపర కూడా రొయ్య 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 కూడా రాలేగా ఈసారి.
ఇంకా అన్ని లోపుకోపోగా మీకు గంజి చేపలు పడ్డాయి అంటే వెనక పోతే ఇంకా మధ్యలో పోయినట్టుంది చేపలు పడు
రొయ్య కూడా ఓ ఇదేంటి? ఓ ఇదే చేప, ఇదేం చేప?
ఓ బొమ్మే.
ఏ బొమ్మే కాదు, అరుదు. ఇది అరుదు పడ్డది.
అర్జా.
అరుదు అరుదు
చదువు పడుతుంది అది
అరుదు అరుదు పడ్డది. కాల్చుకుంటావా అరుదు? కాల్చుకుంటావా? ఏ అన్నయ్య అయ్యో
అనుకుంటారు. నీళ్ళలే నీళ్ళలే.
చిన్నదే ఇది, చిన్నదే. దీన్ని ఇంట్లోనే ఇద్దాం. ఈ నుండి ఎగురుకుంటూ పోతుంది. రైట్, ఇది చిన్నదే. ఏ అగు అరే ఆగే కొంచెం ఎగురుతాను. పో నీళ్ళు ఇలా లేద్దాం, ఆగు. నీళ్ళు లేద్దాం. చిన్నవి పట్టే పెద్ద మళ్ళీ
కొంచెం అటు జరిగే.
దీనిలో పోవాలి మరి, బావి ఉంటుంది. అలా పడ్డారు. ఓకే, ఇది ఎక్కడ దాకా బోందా పడుతుందా?
చాలు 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 చాలు.
ఏ ఇక్కడ దాకా
చాలు చాలే. జై. మస్తు పడ్డది.
మంచిగా బా బయట పడ్డగా. ఏది ఇక్కడ దాకా ఉంది. నేను ఇక్కడ ఫస్ట్ పోయినసారి వేసినప్పుడు పది కిలోల వాలుగా పడ్డది. పది కిలోల వాలుగా పడి గీడాక వచ్చింది, బిడులు అన్నది ఒకసారి. అదే పోయింది. అదే ప్లేస్లో వేసిన చూద్దాం పడి. అది పడితే ఒక్కసారి టపట వాడి గుర్తుంది ఇట్లా. పడ్డది పడ్డది, పెద్దది పడ్డది, ఒకటి పెద్దది పడ్డది.
పడదా? జై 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 జై.
ఓ నచ్చి పడేది రవా రవా. ఇగో ఇట్టే నచ్చి పడేది. అది పడే చేప తట్ట పడ్డప్పుడు ఏదైనా తాగుతుంది. తడ్డప్పుడు అయితే తట్టింది కానీ మరి ఏమో గుంజింది ఒకటైతే.
ఉన్నదా పీకిందా?
పక్క షురుగా ఉన్నది ఉన్నది. బురక బురక బురక. ఇదేది బురికేనా? బురికే ఈ పాడి ఇది మన ఏదో పడ్డట్టుగా.
చిన్నే.
ఏ పెద్దది పడ్డది, రొయ్య పడ్డది. రొయ్య బురక రెండు వచ్చినాయి. ఎస్, ఇగో పెద్ద బురక పడ్డది ఒకటి. ఒక రొయ్య వచ్చింది. ఇగో రొయ్య రొయ్య కూడా వచ్చింది. సంచక్కనదా సంచి కడదా ఒక బురక. ఇది మొత్తం తట్టుకున్నది. మొత్తం బురకలే ఉన్నాయి. గురియాలు అత్తలు ఇలా భూమి మీద అత్తలు గురియాలు భూమి.
పోతాడా?
ఇగో రొయ్య మాత్రం ఒక రొయ్య వచ్చింది.
కర్నూలు కావచ్చు అనిల్ గారు, సతీష్ గారు, అనిల్ గారు,
ఒక్క రొయ్య
సతీష్ మీ బండి, సతీష్ గారు మీ బండి కాదు.
రొయ్య రొయ్య
అనిల్ గారు కూడా అటే వెళ్ళిండు.
రొయ్య రొయ్య ఒకటి బురక. అయ్యో అయ్యో చైనా బురక వచ్చింది ఒకటి. ఇంకో పెట్టేద్దాం. అవి సంచులు అయిపో.
సంచిలేరా
Last final. ఓహో జరదా హరి
ఉమ్.
మళ్ళీ పెద్దది రాలే. వస్తుంది వస్తుంది.
ఉన్నాయి ధరలు ఇట్లా దరి ఉన్నాయి కాబట్టి దరిపండు ఉంటాయి కానీ ఏతే పిగ్గు తత్తలేవు. జంబో వాళ్ళే ఎందుకు మరి?
అంటే బాగా పెద్ద దొడ్డు ఉంటాయా?
సప్పు లేదు ఇప్పుడైతే, ఎక్కడ కూడా సప్పు లేదు.
చూ చూసానా?
ఇంకే దరికి పడ్డది, దరికి
మళ్ళీ వేస్తావా?
ఒకటి రొయ్య అయితే పడ్డది. లాస్ట్ పెట్టుకు, లాస్ట్ పెట్టు పడ్డాయి. పాపర పడ్డాయి, పాపర పాపర పడ్డాయి కనబడదు, నాకు కన్ను కనబడుతుందా? పాపర వల్లే ఏం వల్లే. లాస్ట్ పెట్టుకు రొయ్య అయితే పడ్డది ఒక రొయ్య. దాదాపుగా అర కిలో రొయ్యలు పడ్డాయి. ఒక జ జంబు, ఒక గురక పడ్డది, ఒక పాపర పడ్డది. ఇవన్నీ కలిసి అయితే రెండు కిలోలు అవుతాయి. ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. Okay friends, bye.